హాయ్ అండి. మెగా చీఫ్ కంటెండర్స్ ఎవరైతే అయ్యారో వాళ్ళకి ఒక టాస్క్ అయితే జరుగుతుంది. ఆ టాస్క్కి గౌతమ్ని సంచాలకుగా పెట్టారు. బిగ్ బాస్ ఏం చేశారంటే, ఈ గౌతమ్ సోలో సోలో అంటున్నాడు, ఎవరికి నేను సపోర్ట్ చేయను, సోలోగా ఆడుతున్నానని చెప్పేసి చూద్దాం వీడిని ఇప్పుడు గ్రూప్ గేమ్ ఆడతాడా లేదా అని పూర్తిగా గౌతమ్ని ఇరికిచ్చేద్దామని చెప్పేసి గౌతమ్ని సంచాలకుగా చేశారు దీంట్లో. కానీ గౌతమ్ బిగ్ బాస్ ఏమి ప్లాన్ వేశాడో ఆ ప్లాన్ ఒక్కసారి తిప్పికొట్టాడనే చెప్పచ్చు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ లైక్ చేసేసి చూడండి. లైక్ చేస్తే ఏంటంటే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని చెప్పేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గౌతమ్ తెలివితేటలకి హ్యాండ్స్ ఆఫ్ అని చెప్పాలి. చాలా బాగా చేశాడు. సంచాలక తన ఓన్ ప్లాన్ బిల్డప్ చేసి చాలా బాగుంటుంది. ఇది లైవ్లో మరి కొంతమంది అబ్జర్వ్ చేశారో లేదో, ఏంటంటే గౌతమ్ ఏంటంటే గ్రూప్ గేమ్ ఆడాడు అని చెప్పేసి బయట టాక్స్ అయితే వస్తున్నాయి. అదేమీ కాదండి, లైవ్లో కరెక్ట్గా అబ్జర్వ్ చేసిన వాళ్ళకైతే ఈ పాయింట్ క్యాచ్ చేయగలరు. చాలా తెలివిగా ఆడాడు గౌతమ్. బిగ్ బాస్ ప్లాన్ అయినా రివర్స్ కొట్టాడా అని అనిపిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్దాం. ఏంటంటే మెగా చీఫ్ కంటెస్టెంట్స్ ఎవరెవరు అయ్యారు? రోహిణి, టేస్టీ తేజ, తర్వాత పృథ్వీ, యష్మి, తర్వాత విష్ణుప్రియ, ఈ ఐదుగురు కదా అయ్యారు. ఇప్పుడు బిగ్ బాస్ ఏంటంటే ఒక టాస్క్ పెడతాడు. ఆ టాస్క్ ఏంటంటే Pattu Vadalani Vikramarkudu అని చెప్పేసి. Pattu Vadalani Vikramarkudu అది ఎలా ఉంటుందంటే, పైనుంచి రోప్స్ కడతారు, కిందనేమో డైస్ పెడతారు. ఆ డైస్ మీద ఒక్కొక్కళ్ళు నించోవాలన్నమాట. ఐదుగురు నించోవాలి. ఐదుగురు నించినప్పుడు గౌతమ్ కదా సంచాలు పూర్తి గేమ్ అంతా గౌతమ్ చేతిలోనే పెట్టేస్తారు బిగ్ బాస్. నువ్వు ఎలా ఆడిస్తావు ఆడించుకో అన్నట్టు. అప్పుడు ఏంటి, గౌతమ్ దగ్గర ఒక డైస్ ఉంటుంది, కలర్స్ ఉంటాయన్నమాట అన్నీని. ఆ కలర్స్ ఇలాగ వేస్తాడు. తనకు ఎవరిని తీసేయాలంటే, అంటే ఎవరైతే నించుంటారో ఎవరిష్టం తన ఇష్టం అన్నమాట. బజ్ మోగిన అన్నప్పుడు ఏం చేస్తారంటే ఎవరి డైస్ అయినా గౌతమ్ తీసేయచ్చు, తన ఇష్టం. తీసేస్తే ఏంటంటే ఆ డైస్ కింద నుంచి వెళ్ళిపోతుంది కదా, అప్పుడు వాళ్ళు రోపును పట్టుకొని నించోవాలన్నమాట. ఇప్పుడు గౌతమ్ ఇష్టం కదా, మరి గౌతమ్ ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో టేస్టీ తేజ, రోహిణి కూడా ఉన్నారు. వీళ్ళ తీయకపోతే ఫేవరిజం చేస్తాడు, గ్రూప్ గేమ్ ఆడాడని చెప్తారు. ఒకవేళ వాళ్ళకి తీస్తే వీళ్ళ తీస్తే బాగానే ఉందని అంటాడు. తర్వాత ఇద్దరు ఉన్నారు కదా, ఒకవేళ వాళ్ళని తీసేస్తారంటే గ్రూప్ గేమ్ అని అంటే ఎలాగైనా గ్రూప్ గేమ్ నువ్వు కూడా ఆడుతున్నావని చెప్పి ఇరికిద్దామని చెప్పి బిగ్ బాస్ అనుకున్నాడు. ఇన్ని ప్రసంగాలు ఇస్తావు కదా నువ్వు, చూస్తానని చెప్పేసి. అప్పుడు ఏంటంటే అందరూ ఏంటంటే లోపలికి వెళ్ళి డ్రెస్ అది చేంజ్ చేసుకుంటున్నప్పుడు గౌతమ్ అడుగుతాడు. ఇది కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. గౌతమ్ అడుగు, నెయిల్ పాలిష్ ఎవరి దగ్గర ఉన్నదని అడుగుతాడు. నెయిల్ పెయింట్ ఎవరి దగ్గర ఉన్నదంటే ఆ ఉన్నదని అంటే వాళ్ళు ఇస్తారు. ఇస్తే ఏం చేస్తారంటే ప్రతి డైస్ పేరు మీద రాస్తారనమాట. యష్మికి వై అని చెప్పేసి, విష్ణుప్రియకి వి అని చెప్పేసి, తర్వాత పృథ్వీరాజ్కి పి అని, రోహిణికి ఆర్ అని, టేస్టీ తేజకి డి అని, ఇలా చిన్న చిన్న అక్షరాలు ప్రతి డైస్ మీద రాస్తాడనమాట. ఓకేనా, రాస్తాడు. ఇప్పుడు ఏంటంటే తిని దగ్గర డైస్ వేయాలి. ఆ డైస్ వేస్తే ఏ కలర్ వస్తుందో దాని మీద పేరు రాస్తాడు కదా, ఏది వస్తుందో దాన్ని లాగేస్తాడు అనమాట.
కలర్ అది వస్తుంది కదా దాని మీద, అది లాగేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ ఇలా వేస్తాడు, ఏ కలర్ వస్తే దాన్ని లాగేయాలి అంతే. తను ఎవరిది పార్షియాలిటీ చూపించట్లేదు, ఏం రాసుకున్నాడో అది వేస్తూ వచ్చాడనమాట. అంటే ఏది వస్తుంది, ఏ పేరు వస్తుందో దాన్ని లాగేస్తూ ఉంటాడు. అలాగా ఈ విధంగా చేయడం వల్ల ప్రతి వాళ్ళకి షాక్ అయిపోయింది. అరే యార్, వీడికి ఎన్ని తెలివితేటలు ఉన్నాయని చెప్పేసి. నిజమే కదా, ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తాం లేదు కదా. ఇప్పుడు తను వీళ్ళ లాగితే వీళ్ళ గ్రూప్ అంటారు, వీళ్ళ లాగితే వీళ్ళ గ్రూప్ అంటారు. అటువంటిప్పుడు చక్కగా పేర్లు రాసేసుకున్నాడు, ఎవరిది వస్తే వాడిది లాగేస్తాడనమాట, అంతే కదా. ఇప్పుడు ఆ విధంగా చేయడం జరిగింది. ఫస్ట్ వేసినప్పుడు ఎవరిది వస్తుందంటే పృథ్వీది వస్తుంది, తనకి పిఎన్ రాసున్నది వస్తుంది అన్నమాట. అప్పుడు అది లాగేస్తాడు. లాగేస్తే పృథ్వీ ఏం చేస్తాడంటే అది పట్టుకొని ఆ రోపును అలా పట్టుకొని ఉంటాడు కొంతసేపు. తర్వాత పక్కన ఎవరు యష్మి ఉంటే యష్మి దాంట్లోకి వెళ్ళిపోతాడు. ఇద్దరు సన్నగా ఉండడం వల్ల బాగానే నించుంటారు అన్నమాట వాళ్ళిద్దరూని. అలాగ మళ్ళీ బజ్ మోగినప్పుడు మళ్ళీ డైస్ వేయాలి. డైస్ వేస్తే ఏది వస్తే అది లాగేస్తూ ఉండాలన్నమాట. తర్వాత మళ్ళీ బజ్ మోగినప్పుడు అది వేస్తాడు. వస్తే రోహిణిది వస్తుంది. దీన్ని రాసి పెట్టుకున్నాడు కదా, కలర్ ఏ కలర్ వస్తే దాని ప్రకారం అన్నమాట. వేస్తే అప్పుడు రోహిణిది లాగేస్తాడు తను. రోహిణిది లాగేసిన తర్వాత ఏంటంటే రోహిణి ఏం చేస్తుంది, రోహిణి ఏంటంటే ఫస్ట్ టేస్టీ తేజ, టేస్టీ తేజ పక్కన రోహిణి ఉంటుంది, రోహిణి పక్కన విష్ణుప్రియ ఉంటుంది. ఇప్పుడు రోహిణి ఎటువైపు వెళ్ళాలి, అది ఎలాగైనా అది లాగేస్తారు. లాగేస్తే ఇటువైపునా జంప్ చేయాలి, ఇటువైపునా జంప్ చేయాలి. ఇటువైపు టేస్టీ తేజ తనది భారీ పర్సనాలిటీ కదా, అయినా సరే రోహిణి ఏంటంటే టేస్టీ తేజ వైపు జంప్ చేస్తుంది. అసలు ఆ చిన్న డైస్లో ఇద్దరు అలా నిల్చోవడం చాలా కష్టం, కానీ మంచి కామెడీ చేసుకుంటూ ఉంటారు. టేస్టీ తేజ ఏమంటే బిగ్ బాస్ ఈ అవకాశాన్ని అని అంటే రోహిణి అక్కడ కట్ చేసి ఏమంటుందంటే, ఏంటి నేను వచ్చి నిన్ను పట్టుకున్నానని చెప్పి ఈ అవకాశాన్ని చాలా ఎంజాయ్ చేస్తున్నావా, ఇదేనా ఈ అవకాశం అని అనేసరికి టేస్టీ తేజ మాట మార్చి Bigg Boss thank you thank you thank you అంటాడు. ఎందుకంటే టేస్టీ తేజకి ఇంత పొట్ట, రోహిణి పర్సనాలిటీ కూడా పెద్దదే కదా, అయినా సరే చాలాసేపు ఇద్దరూ హోల్డ్ చేసి పట్టుకుంటారు. నిజంగా చాలా గ్రేట్ అని చెప్పాలి. అంటే అంత ఇద్దరి ఆ పర్సనాలిటీతోనే ఒకే చిన్న డైస్లో నించోవడం చాలాసేపు దాకా నించుంటారు. ఏంటంటే రోహిణి కాలు కొంచెం పైకి రావడం వల్ల అంటుంది కూడా, ఎడ్జ్లో నా కాలు ఉంది నొప్పి పుడుతుంది నాకు అని చెప్పేసి, అలా ఉండడం వల్ల నడుము నొప్పి పుడుతుంది. అందులో కానీ కాలు కూడా కొంచెం ఫ్రాక్చర్ అయింది కదా, అయినా సరే అడ్జస్ట్ చాలాసేపు టేస్టీ తేజ రోహిణి బాగానే ఉంటారు. తర్వాత మళ్ళీ బజ్ అయిన తర్వాత మళ్ళీ వేస్తాడు. ఎవరు గౌతమ్ డైస్ వేస్తే అప్పుడు ఎవరిది వస్తుందంటే విష్ణుప్రియది వస్తుంది. చాలా తెలివిగా వేసి పేర్లు రాసి పెట్టుకోవడం వల్ల ఎవరిది వస్తే వాళ్ళు పీకేస్తూ వచ్చాడనమాట. ఎప్పుడు ఎవ్వరూ బ్లేమ్ చేసే అవకాశమే లేదు. ఫస్ట్లో నబీల్ ఏదా అంటుండంటే నేను నాదే తన ఇష్టం, అసలు ఏదైనా కావాలంటే వచ్చింది, కాకపోతే ఇంకోటైనా పీకేస్తాను, కానీ అలా చేయలేదు తను. నబీల్ అంటాడా నేను అచ్చా ఆ ప్రాసెస్సే ఫాలో అవుతున్నావా అని చెప్పి నబీల్ కూడా అంటాడనమాట.
విష్ణుప్రియది వచ్చేసరికి విష్ణుప్రియది లాగేస్తాడు. లాగేస్తే విష్ణుప్రియ ఇటైనా వెళ్ళచ్చు ఇటైనా వెళ్ళలేదు. అటువైపు ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు, ఇటువైపు ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు. సరే పట్టుకుందామని చెప్పి రోపును పట్టుకుని ఒక్క సెకండ్ కూడా ఉండదు, జర్రమని జారిపోతుంది. జారిపోయిన వెంటనే అందరూ కామెంట్ చేస్తూ ఉంటారు. అప్పుడు నబీల్ అంటాడు, ఎంత కష్టపడి నిన్ను చీఫ్ కండక్టర్ చేసింది ఎందుకైనా జర్రమని ఒక్క సెకండ్లో జారిపోయి కింద పడిపోయావు కదా అని చెప్పేసి. ఆ టీషర్ట్ పైనుంచి కింద పడడానికి ఎంతసేపు పడుతుందో దానికన్నా తొందరగా నువ్వు కింద పడిపోయావని చెప్పేసి ఒకళ్ళు అంటారు. ఇలాగ చాలా అంటే ఫన్ వేలో చక్కగా అయిపోతుంది గేమ్ మాత్రం. అని అంటే పడిపోతుంది. విష్ణుప్రియ కూడా పడి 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 నవ్వుతుంది. విష్ణుప్రియ ఏం చేస్తుంది, పడిపోతే ఏమైనా దెబ్బలు తగులుతాయని పైన హెల్మెట్ పెట్టుకొని కింద షూ వేసుకొని ఉంటే అందరూ అంటారు చాలా బిల్డప్ ఇచ్చావు నాకు హెల్మెట్ షూ తీసే నువ్వు ఇంకా అని చెప్పేసి చాలాని. ఆ తర్వాత అవినాష్ కూడా అంటాడు, ఎంత కష్టపడ్డావు నీకు అవ్వడానికి అని చెప్పేసి అంటారు. అప్పుడు విష్ణుప్రియ తప్పిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇటువైపు ఏంటంటే పృథ్వీ యష్మి ఉన్నారు, ఇటువైపు ఎవరు టేస్టీ తేజ ప్లస్ రోహిణి ఉన్నారన్నమాట వీళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ ఎవరిది వస్తుందో వాళ్ళని తీసేయాలి. తను ఏంటంటే నెక్స్ట్ డేస్ వేసినప్పుడు అలాగే అక్కడ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళి పడుతుంది అనమాట. అక్కడ బ్లూ ఇటు అటు కాకుండా పడేసరికి ఇంకా సరే అని చెప్పేసి మళ్ళీ ఒకటి వేస్తాడు. మళ్ళీ ఒకటి వేసేసరికి ఒక దాని మీద పేరు ఉండదు కదా, 5 ఉంటాయి కదా, 6 ఉంటాయి కదా మొత్తం, 6లోనేమో 5 దాకా పడతాయి, ఒక దగ్గర బ్లాంక్ ఉంటుంది. మళ్ళీ వేసినప్పుడు బ్లాంక్ది వస్తుంది, మళ్ళీ తిప్పి మళ్ళీ వేస్తాడనమాట. మళ్ళీ వేస్తే అప్పుడు యష్మిది వస్తుంది, అప్పుడు యష్మిది లాగేస్తాడు. యష్మిది లాగేస్తే అప్పుడు పృథ్వీరాజ్ ఏంటి చాలాసేపు ఆ తాడుని పట్టుకొని నించుంటాడు. యష్మి కూడా పట్టుకుంటుంది, కానీ ఇంకా చాలా సన్నగా ఉంటుంది కదా, ఇంకా యష్మి పడిపోతుంది. నెక్స్ట్ సెకండ్ వీళ్ళకి ఒక్కొక్కరికి పాయింట్ ఇస్తారు. ఫస్ట్ పడిపోయిన వాళ్ళు ఎవరు, విష్ణుప్రియ కదా, తనకి 10 పాయింట్స్ ఉంటాయి. నెక్స్ట్ యష్మి పృథ్వీరాజ్ వాళ్ళు డైస్ లాగేయడం వల్ల వాళ్ళు చాలా హోల్డ్ చేసి పట్టుకుంటారు. యష్మి ముందుగా పడిపోవడం వల్ల 20 పాయింట్స్ వస్తాయి. నెక్స్ట్ పృథ్వీ పడిపోతాడు, 30 పాయింట్స్ తనకు వస్తాయి. ఇంకా వీళ్ళ ముగ్గురు అవుట్ అయిపోయారు కదా, ఇంకా ఉన్నది రోహిణి, టేస్టీ తేజ. వాళ్ళు మాత్రం చాలా బ్యాలెన్స్డ్గా అలాగే ఉంటూ ఉంటారు. తర్వాత కదుపుతూ అందరూ అంటారు ఎలాగైనా టేస్టీ తేజ కూడా అంటారు. వాళ్ళు కూడా ఇదిగో ఆడుకోలేదు అంటే ఒకళ్ళని తోసేస్తే ఏముంది, 2 నిమిషాలు వాళ్ళు కింద పడిపోతారు, నెక్స్ట్ వాళ్ళు గెలిచిపోతారు. అలా కాకుండా చాలా కరెక్ట్ వేలో ఆడారన్నమాట. ఎలాగో ఫోల్డ్ చేసుకుని వాళ్ళు చాలాసేపు ఉంటారు. తర్వాత బజ్ మోగిన దాకా ఉంటుంది రోహిణి. బజ్ ఇలా మోగిన వెంటనే తను ఏమనుకుంటుందంటే పట్టుకొని ఉండిపోదామా అనుకున్నదే, మరి ఇంకా ఎవరు జస్ట్ అది కిందది లాగాలి కదా, కిందది లాగిన తర్వాత ఆ రోపును హోల్డ్ చేసి ఉన్నవాళ్ళు కదా లాస్ట్ దాకా ఉంటారు. బజ్ మోగింది, మోగిన వెంటనే రోహిణి మరి పట్టుకుందామని తను స్లిప్ అయిందా అనేది సరిగ్గా లైవ్లో చూపించలేదు. నేను లైవ్ని కూడా యాడ్ చేసి చెప్తున్నానండి ప్రోమో దానికి. పట్టుకుంటుంది, కొంచెం లాగకముందే రోహిణి ఏంటంటే స్లిప్ అయ్యి పక్కకు పడిపోతుంది అన్నమాట. అది ఎలా ఉందంటే తనంతట తను దిగిపోయినట్టు అనిపిస్తుంది అది. మరి అంతవరకు మరి హోల్డ్ చేసి పట్టుకోలేక దిగిందా లేకపోతే ఏంటనేది. రోహిణి అయితే అవుట్ అయిపోతుంది, దానికి ఎంత 40 మార్క్స్ వస్తాయి. నెక్స్ట్ ఎవరు గౌతమ్ లాగేస్తాడు. లాగేసిన తర్వాత కూడా ఒక్క 1 సెకండ్ దాకా టేస్టీ తేజ హోల్డ్ చేసి ఆ రోపును పట్టుకుని ఉంటాడు. నిజంగా టేస్టీ తేజ ఎఫర్ట్స్కి, రోహిణి ఎఫర్ట్స్కి సూపర్ అని చెప్పాలి. ఎందుకంటే అంత పెద్ద పర్సనాలిటీతో అంతంతసేపు హోల్డ్ చేసి ఉండడం అనేది గ్రేట్ అసలు.
టేస్టీ తేజ లాస్ట్ ఒక హాఫ్ సెకండ్ ఏమో పట్టుకుని ఉంటాడు, తర్వాత పడిపోతాడు కిందకి. అందుకని 50 పాయింట్స్ ఎవరికి వస్తాయి, టేస్టీ తేజకు వస్తాయి అన్నమాట. అంటే అసలు యాక్చువల్లీ ఒక్కొక్కరికి మార్క్స్ అనేవి ఇస్తారు. లాస్ట్లో ఎవరికి తక్కువ ఉంటే వాళ్ళని ఒక్కొక్కరిని అవుట్ చేసుకుని వెళ్తారు అనుకుంటాను. టాస్క్లు అయితే 5 టాస్క్స్ అవుతాయని చెప్పేసి లైవ్లో అనుకుంటున్నారు. అనుకోవడం అయితే అనుకుంటున్నారు అక్కడ. మరి ఎన్ని టాస్క్లు అవుతాయని తెలియదు. యాక్చువల్లీ ఈరోజు థర్స్డే కదా, ఫ్రైడేలో అయిపోతుంది మెగా చీఫ్ టాస్క్ అని చెప్పేసి ఎవరైనా తెలిసిపోతుంది కదా. అయితే ఈ టాస్క్లో అయితే మాత్రం టేస్టీ తేజ 50 పాయింట్స్తో ఉన్నాడు, రోహిణి 40 పాయింట్స్తో ఉన్నది, తర్వాత పృథ్వీ ఏమో 30 పాయింట్స్తో, నెక్స్ట్ యష్మి 20 పాయింట్స్, 10 మార్క్స్తో విష్ణుప్రియ అని ఉంది. మరి వీళ్ళందరూ సెకండ్ టాస్క్లోనికి వెళ్తారా లేకపోతే ఎవరికి తక్కువైందని వాళ్ళని అవుట్ చేసేస్తారా చూడాలి. నా ఉద్దేశం ప్రకారం తక్కువ ఎవరు ఉన్నదో వాళ్ళని అవుట్ చేసేస్తారు. అప్పుడు విష్ణుప్రియ అవుట్ అయిపోతుంది, మిగతా నలుగురే సెకండ్ రౌండ్కి వెళ్తారన్నమాట. ఇలాగైతే జరుగుతుంది. కానీ చాలా బాగా జరిగింది. దీంట్లో గౌతమ్ స్ట్రాటజీకి, గౌతమ్ అప్లై చేసిన తెలివికి మాత్రం హ్యాండ్స్ అప్ అనాలి. అసలు బిగ్ బాస్ ఏమనుకున్నాడంటే గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అంటాడు కనుక ఇప్పుడు వీళ్ళు రెండు గ్రూపులు అక్కడ ఉన్నారు, ఏ గ్రూప్కి సపోర్ట్ చేస్తాడో చూద్దామని చెప్పేసి పూర్తి ఆటనంతా గౌతమ్ చేతిలో పెట్టేశాడు. అంటే గౌతమ్ ఇష్టం అట, ఎవరికి కావాలంటే అటు పీకేయచ్చు. కానీ తను అలా చేయకుండా చక్కగా ఒక్కొక్క దాని మీద చిన్న చిన్న పేర్లు రాసుకొని డైస్ ఆ విధంగా వేసి ఎవరి పేరు వస్తుందో వాళ్ళని లాగేసి చాలా బాగా తెలివిగా అయితే ఆడారని చెప్పేసి అనుకోవచ్చు. మరి మీకేమనిపించింది? నచ్చిందా గౌతమ్ ఆడిన తీరు, నేను చెప్పిన రివ్యూ నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి నా ఎఫర్ట్స్ని కూడా కొంచెం గుర్తించండి. Okay, bye bye, see you.